సూర్యాపేట జిల్లాలో మార్చి 5 నుండి మార్చి 25 వరకు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు జరుగుతాయని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సూర్యాపేట జిల్లాలో మార్చి 5 నుండి మార్చి 25 వరకు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు జరుగుతాయని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఒక ప్రకటనలో తెలిపారు. సూర్యాపేటలో 13 పరీక్షా కేంద్రాలు, కోదాడలో 8, నడిగూడెంలో 2, హుజూర్నగర్లో 2, మట్టంపల్లిలో 1, నేరేడుచెర్లలో 1, తిరుమలగిరిలో 2, తుంగతుర్తిలో 2, ఆత్మకూరు ఎస్ మండలాలలో 1 పరీక్షా కేంద్రం. జిల్లాలో మొత్తం 32 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. విద్యార్థులు పరీక్షా కేంద్రాన్ని ఒకరోజు ముందుగానే చూసుకోవాలని, అలాగే ప్రతిరోజు పరీక్షా కేంద్రానికి ఒక గంట ముందుగానే చేరుకోవాలని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు.